Praise the Lord. మన రక్షకుడును అద్వితీయుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి దినవాక్య భాగము: కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగు. మనము నమ్మిన దేవుడు మన అవిధేయతను బట్టి సకల విధములైన బాధలకు శ్రమలకు అప్పగించగలడు, వాటి నుంచి విడిపించగలడు. ఇజ్రాయేలీలు దేవునిని ఆశ్రయించినప్పుడు వారి చుట్టూ ఆయన నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ఆ కాలంలో దేవుని ఆత్మ ఓబేదు కుమారుడైన అజర్యా మీదకి వచ్చి ఆసా రాజుతో చెప్పిన మాటలలో ఈ మాట ఒకటి: నీ కార్యము సఫలమగు. నాకు ఇంకనూ ఉద్యోగం రాలేదని, ఇల్లు కట్టుకోలేదని, వివాహం కాలేదని, జ్ఞానము లేదని, చుట్టూ సమస్యలే ఉన్నాయని బలహీనపడిపోతున్నావా? పరిస్థితులన్నీ నీకు వ్యతిరేకంగా ఉంటూ నిన్ను బలహీనపరుస్తుంటే బలవంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ధైర్యము వహించు, నీ కార్యములన్నీ సఫలమగునుగాక. ఆమేన్.